నాయి బ్రాహ్మణ వాళ్ళ కులవృత్తికి సంబంధించి తీన్మార్ టీం జిల్లా అధ్యక్షులు కౌటం రవిపటేల్ గారితో ఉన్నాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
కార్పొరేటర్ వ్యవస్థ రావద్దు అంటున్నారు, ప్రాక్టికల్గా వర్కౌట్ అవుతుందా?
హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. ఎందుకంటే ఎందుకంటే మన ఈ తెలంగాణ రాష్ట్రం గతం లోపల కూడా కులాల మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి ఈ వ్యవస్థ, ఈ వ్యవస్థ లోపల కార్పొరేట్ని ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం యాక్సెప్ట్ చేసేది లేనే లేదు. ఎందుకంటే మన చిన్నతనం నుండి కూడా ఇప్పుడు ఈ బార్బర్ షాపులు, సెలూన్ షాపులు కానీ మంగలి వాళ్ళు అంటారు. మంగలి వాళ్ళు ప్రతి ఆ కుల వ్యవస్థ కూడా ఇన్ని కుటుంబాలను పంచుకునేది. అలాంటి మన ముడిపడి ఉన్నటువంటి సంబంధాన్ని ఈ రోజు మనం ఎట్లా తెంచుకుంటాం? అది హైలీ ఇంపాసిబుల్, సాధ్యం కాదు. ఏ కార్పొరేటివ్ వ్యవస్థను కూడా భూపాలపల్లికి రానిచ్చేటువంటి అవసరం లేదు, అలాంటి ఆవశ్యకత కూడా రాదు. దాన్ని మేము యాక్సెప్ట్ చేయము.
రాజ్యాంగ రాజ్యాంగ పరంగా వాళ్ళు మూవ్ అయితే, అంటే వాళ్ళ ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఇక్కడికి వచ్చి వ్యాపారం చేసుకోవడానికి అవకాశం ఉందని చెప్పి రాజ్యాంగ పరంగా వాళ్ళు మూవ్ అయితే దీన్ని రేపు ఎట్లా ఎదుర్కోబోతుంది?
అయితే రాజ్యాంగం అంటే ప్రజలు, ప్రజలు అంటే మన వృత్తులు చేసుకునేవాళ్ళు. ఈ రాజ్యాంగంలో ఇవి కూడా పనిచేయవు. ఎప్పుడైతే మూకుమ్మడిగా ఏదైతే ఒక నినాదంతో ఉన్నో ఆ నినాదం బలపడ్డప్పుడు ఈ రాజ్యాంగ వ్యవస్థ కూడా పనిచేయదు.
తీన్మార్ టీం మేము జిల్లా ప్రెసిడెంట్గా రేపటి రోజు ఆ కార్పొరేట్ వ్యవస్థ ఏర్పాటు చేసి అటువంటి ఆఫీస్ కనుక లేకపోతే అది కనుక ఓపెన్ అయితే ఇక్కడ నుంచి ఎలాంటి
ఓపెన్ కాకముందే మేము అడ్డుకుంటామని ఇప్పుడు ఆల్రెడీ మన నాయి బ్రాహ్మణులు మన సోదరులు ఆల్రెడీ ఆరు రోజుల నుండి దీన్ని అడ్డుకున్నారు, అది ఆగింది. ఏ పూర్తి స్థాయిలో ఈ రోజు నుండి మేము ఎంటర్ అయినాం, రేపు మళ్ళీ ఎంటర్ అవుతాడు. తద్వారా రాష్ట్రంలో ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు జరుగుతుంది.
ఇదివరకే మల్లన్న దృష్టికి వెళ్ళింది అంటున్నారు.
ఖచ్చితంగా వెళ్ళింది. ఎందుకంటే నాకు మిత్రులు కూడా అందరూ ప్రతిరోజు ఏం జరుగుతుందో చెప్తున్నారు. ఈ రోజు నేను ప్రత్యక్షంగా పాల్గొనడం జరిగింది. అంతకు ముందు నుండి కూడా మల్లన్న గారికి ఇక్కడ జరిగేటువంటి ప్రతి కార్యక్రమం తెలుసు, దాని దృష్టిలో ఉన్నారు.
బీసీ అనే అంశం మీదనే ఇప్పుడు మీరు సపోర్ట్గా వస్తున్నారు, లేదంటే ఇక్కడ జిల్లాల ఎలాంటి ఏం జరిగినా కూడా మీరు రావడానికి సిద్ధంగా ఉన్నారా?
బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ మన బహుజనులకు ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా తీన్మార్ మల్లన్న ముందుంటుంది. అదేవిధంగా ముఖ్యంగా వీళ్ళు మన బీసీలు గత కొన్ని వందల వేల సంవత్సరాలు వస్తున్నటువంటి కుల వృత్తిని ఎవడో వచ్చి వీళ్ళ పుట్టకూడదు అంటే మేము యాక్సెప్ట్ చేసేది లేదు.
Thank you అన్న.
బహుజన కులాల ఐక్యత, బహుజన కులాల ఐక్యత, ఐక్యత, బీసీ ఎస్టీ ఎస్సీల ఐక్యత.
వర్ధిల్లాలి, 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 నశించాలి, రద్దు చేయాలి.
కార్పొరేట్ వ్యవస్థలు వెంటనే, కార్పొరేట్ వ్యవస్థలు వెంటనే జై నాయక్, జై నాయక్.
జై జై నాయి, జై జై నాయి.